Many more happy returns of the day Ramcharan అన్నయ్య. మీరు ఇలాంటి మంచి మంచి సినిమాలు తీస్తూ మమ్మల్ని
అలరించారు.
ఆదరించాలి. రేపు నాయక్ సినిమా ఉన్నది, రేపు థియేటర్లో కలుద్దాం.
ఓకే భయ్యా, రేపు buchibabuతో సినిమా చేస్తున్నారు కదా, ఆ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ అవుతుంది, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఆల్రెడీ నేను ramcharan అన్న చూశాను అన్న ఫస్ట్ లుక్లో.
ఓహో, చూసారా?
నిన్ననే షూటింగ్ అయింది, షూటింగ్ వెళ్ళా చూసేసిన, కిర్రాకుంది లుక్.
ఆహా, షూటింగ్ వెళ్ళారంటున్నారు కదా,
ఇప్పటి వరకు ఏ సినిమాలు రాని లుక్లో ఉన్నాడు ramcharan అన్నయ్య.
అవునా? ఓకే ఓకే బ్రో, ఫైనల్గా ramcharanని మీ ఒక్క ముక్కలో ఏం చెప్తారు అనుకుంటున్నారు?
నేనేం చెప్పలేను అన్న, ramcharan అంత స్థాయి మనది కాదు కదా ఆయన గురించి చెప్పనీకి. Many more happy returns of the day అన్న, మళ్ళీ ఇంకొకసారి బ్రో.
ఇప్పుడు buchibabuతో వచ్చిన సినిమా స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అంటున్నారు, దాని మీద మీరు ఎలా అనుకుంటున్నారు అన్న?
అంటే ఒక స్టార్ హీరో ఈ క్యారెక్టర్ తీసుకోవడం ఏందని మీ అభిప్రాయం?
అభిప్రాయం.
అంటే ఈ సినిమా అంటే ఆయన తగ్గట్టు ఆ స్టోరీ ఉంటుంది బ్రో. ఇది ఈ ఖచ్చితంగా ఈ సినిమా చాలా ఒక రేంజ్లో వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను బ్రో.
ఇప్పటికే ramcharan గేమ్ చేంజర్తో చాలా దెబ్బతిన్నాడు. సో buchibabuతో తీస్తున్న సినిమా 100%.
బ్రో ఎన్ని దెబ్బలు తిన్నా సరే పవన్ కళ్యాణ్కి 10 ఫ్లాప్లు వచ్చినా ఆయన క్రేజ్ ఏం తగ్గలేదు. సేమ్ అదే ramcharan కూడా ఆయనకి అదే ఉంటుంది. ఈ ఒక్క సినిమా వచ్చినా సరే 3-4 సినిమా ఫ్లాప్ అయినా ఒక్క సినిమాతో మళ్ళీ ఆయన స్టార్ ఆయనకు ఉంటుంది బ్రో.
ఓకే, ఫైనల్గా రేపు ramcharan బర్త్డే మీరు విష్ చేస్తారా?
చేస్తాం bro. Advance advance many more happy returns of the ramcharan గారు.